ఏ మల్లికా ఈరోజు ఎంత కలెక్షన్ సే తిప్పులాడే అడుగుతున్నాను కదా ఎక్కడే డబ్బులు అడుగుతుంటే మాట్లాడమేటే ఏటే ఒట్టి రెండు వేలు ఎత్తనా ఇది వర్కౌట్ కాదు రేపు ఉదయం సరసింటికి ఇంటికి పో అక్కడ పడుకుంటే రోజుకి ఏడు వేలు వస్తాయి నేను వెళ్ళను ఏటి ఎలావా మరి ఎందుకే ఎక్కడున్నా అర్జెంటుగా బయటికి పో నీతో పాటు ఈ తీసుకుపో నెలకి పాతికేలు మామూలు ఇతరనే సరిపోయిన మీ అమ్మ బాబులు చిత్తారా ఇందులో బ్యాస్ గాలికి బోర మధ్యలో కటింగ్ ఒకటి రోజు మూడు కోట్ల దాకా మిక్కుతున్నావుగా ఎల్లదంటే ఎల్లదు రేపు ఎంతకంటే ఎక్కువ కర్షింగ్ తీసుకురాలేదో నేనే నిన్ను సబ్సిడీ తీసుకుపోతానే ఏంటి మనో ఏంటి ఆ డ్రాలో రైట్ సైడ్ కార్నర్లో రామ్ మోహన్ కార్డు ఉంటుంది దాన్ని తీసివ్వు ఆ అడ్రస్ లో ఉన్న అతన్ని కలవు ఉద్యోగం ఇస్తాడు నేను వేరే ఉద్యోగం చేయడానికి మావయ్య ఒప్పుకోడు తను పెద్ద రౌడీ ఆ రౌడీని ఇక్కడికి రమ్మను నేను చూసుకుంటాను ఇక బయలుదేరు ఏయ్ చాలా ఎంతసేపు చూస్తావు ఏయ్ నీ పేరేంటి మల్లికా మల్లికా ఇంకోసారి నాకు రోడ్డు మీద కనిపించావో కనిపించిన చోటే నిన్ను గొయ్యి తీసి పాచేస్తాను పో మాస్టరు ఆ దొంగ పిల్ల మీద తమకెందుకు అంత ఫీలింగ్ మా నాన్న ఒక పిక్ పాకెట్ మల్లికా తేడా వచ్చిందో నేను ఆ రిసెప్షన్ కి ఎల్లోసారి కట్టుకుని అమ్మాయి వచ్చింది కదా అవును ఆ అమ్మాయితో ఒక అబ్బాయి వచ్చాడు చూసావా భలే స్మాటుగా ఉన్నాడు కదా కూర్చునే ఆ రిసెప్షన్లో కూర్చొని ఇలాగే మాట్లాడుకుంటారా లేదు సార్ ఊరికే మాట్లాడుకుంటే ఊరికే ఖాళీగా ఉంటే నెట్ లో డెంటల్ టెక్నాలజీస్ సడి చెయ్యి ఏడాడు ఎవరు సార్ చీఫ్ డాక్టర్ ఈ రూమ్ లో ఉన్నారు కొంచం ఎక్స్ రే రూమ్ ఉంది రైట్ సైడ్ లో థ్యాంక్ యూ ఇది కెనా ఇన్ రూట్ కెన్ ఆల్ ట్రీట్ అయ్యా ఉన్నారయ్యా నా పక్కనే ఉన్నారయ్యా ఇది వస్తాను అయ్యా ఓకేష సార్ డాక్టర్ మల్లికార్జున స్పీకింగ్ నేను కమిషనర్ మాట్లాడుతున్నాను కమిషనరా సార్ హౌ కెన్ ఐ హెల్ప్ యూ ఒక ముఖ్యమైన కేసు డాక్టర్ కాసేపటి క్రితం సీఎం ఆఫీస్కి ఒక పార్సల్ వచ్చింది దాన్ని ఓపెన్ చేస్తే లోపల పన్ను ఉంది సీఎం స్టాఫ్ అంతా టెన్షన్ అయ్యారు సీఎం నాకు ఫోన్ చేసి నన్ను ఇన్వెస్టిగేట్ చేయమన్నారు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే మీడియాకి న్యూస్ లీక్ అవుతుంది అందుకే మీ దగ్గర పంపించాను నా స్టాఫ్ వచ్చారు కదా ఆయన దగ్గర ఆ పన్ను ఉంది దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా తెలియాలి వ్యక్తిని ఎవరో కనిపెడితే నెక్స్ట్ వీకే మీకు సీఎంతో ఒక అపాయింట్మెంట్ ఇప్పిస్తాను సో కైండ్ ఆఫ్ యూ సార్ ఐ విల్ డూ దీట్ ఫుల్లీ ఇది ఇదిగో ఫోన్ ఇస్తాను అయ్యా అలాగే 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 ఉంటానే అలాగే ఆఫీసా సార్ కొంచెం వెయిట్ చేయండి అలాగే సార్ మాక్సిమం టూ లో మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను సరే సార్ ఆకాంక్ష డాక్టర్స్ అందరినీ ల్యాబ్ ల్యాబ్కి రమ్మను ఓకే సార్ ఈయనెవరు ఈయన సిఐడి స్టాండి కూబ్రి ప్లీజ్ థ్యాంక్ యూ కూర్చోండి ఇది ఒక లెఫ్ట్ కెనైన్ టూత్ ఇందులో బ్లడ్ ఫ్రీజ్ అయి ఉంది ఇది సుమారు ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి థర్టీ సిక్స్ అవర్స్ లోగా ఊడి ఉండాలి ఇది పేషెంట్ ఒరిజినల్ పన్ను కాదు ప్రాస్థెటిక్స్ ప్రాస్థెటిక్స్ లో ఎన్నో టైప్స్ ఉన్నాయి ఇట్ ఇస్ నాట్ టైటానియం ఇట్ జిర్గోనియం బెంగళూరు అండ్ చెన్నైలో మాత్రమే ఈ జిర్గోనియం ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు చెన్నైలో డెంటోటెక్ అనే కంపెనీ ఉంది ఈ పన్ను వేరంటే చెక్ చేసినప్పుడు ఈ పన్నుని మూడు నెలల క్రితం విక్టిమ్కి ఫిక్స్ చేసినట్టు తెలిసింది డెంటోటెక్కి ఫోన్ చేశాం ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళకి నాలుగు లెఫ్ట్ కె నైన్ టూత్ ఆర్డర్స్ వచ్చాయి మా డాక్టర్స్ వాళ్ళ కంపెనీకి ఫోన్ చేసి డీటెయిల్స్ కలెక్ట్ చేశారు పేషెంట్స్ నేమ్ అండ్ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్స్ ఇందులో ఉన్నాయి ఇదిగోండి థ్యాంక్ యూ సార్ సార్ కమిషనర్ నెక్స్ట్ వీకు సీఎం అపాయింట్మెంట్ ఇప్పిస్తా అన్నారు నెక్స్ట్ వీక్ పిఎం కూడా వస్తున్నాడు ఇద్దరిని ఒకేసారి కలవచ్చు కమింగ్ ఫ్రమ్ డెంటో టెక్ సో షో పక్క హలో మిస్టర్ నా చూస్తున్నాడు ఎక్స్క్యూజ్ మీ ఐఎమ్ ఫ్రమ్ డెంటో టెక్ మీ లెఫ్ట్ కెనైన్ టూత్ని మీరు చేంజ్ చేశారు కదా ఒక రెగ్యులర్ చెకప్ ఇంటాక్ట్ థ్యాంక్ యూ హెల్ప్ సార్ రాంబాబు ఉన్నారా లోపల పూజలో ఉన్నారు సార్ సౌండ్ ఏం లేదు సైలెంట్ పూజ సార్ నువ్వేం చేస్తున్నావు పూజకి డిస్టర్బ్ లేకుండా కూర్చున్నాను సార్ నమస్తే సార్ టెన్ టో టెక్ నుంచి వస్తున్నాను నోట్ తెరవండి పర్ఫెక్ట్ మీరు కంటిన్యూ చేయండి సార్ ఒక్క నిమిషం ఓకే వెళ్ళొచ్చు వెళ్ళచ్చు వాట్ ఈస్ దిస్ నా లిస్టులో ఉన్న ముగ్గురికి పన్ను పన్నుతో ఉంది నీ లిస్ట్ ఏమైంది ఒక్కడే మిగిలేడు ఫోన్ చేశాను స్విచ్ ఆఫ్ లో ఉంది పేరేంటి వాసు పోలీసులకు అప్పించాలి బుద్ధి లేదు స్కూల్ యూనిఫామ్ వేసుకుని దొంగతనం చేస్తావా నువ్వేమైనా పోలీసా పోలీసులకే కొట్టే హక్కు లేదు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు బయట ఎలా తిరగలు చెప్పండి అయితే ఇంట్లో కూర్చో అవసరమా ఎక్కడ తీసుకెళ్తున్నాయి Door number. 2nd ah. floor. 3rd floor. Door number G16. Re adi, ekkade geltona. No? Re. Sir, sir, please. Sir. Sir, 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 uta, sir. please sir.

వచ్చే మూడో తారీఖు స్కూల్ అలమనే జరుగుతుంది దానికి వాసరాన్ని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం కానీ ఎలా కాంటాక్ట్ చేయాలో తెలియలేదు సరే ఈ అడ్రస్ మీకెలా తెలిసింది అశోక్ ఇచ్చాడు కొంచెం హైట్గా లావుగా ఉంటాడే అశోక్ సరే లోపలికి రండి రండి కూర్చోండి ఏమైనా తీసుకుంటారా నాకు ఒక గ్లాస్ నీళ్ళు వాసురావు ఎప్పుడు వస్తారండి ఆయన ఇక్కడికి రారండి మాకు డివర్స్ అయి టూ ఇయర్స్ అయింది మీ అబ్బాయి ఎలా చనిపోయాడు మేడం మీద హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నప్పుడు ట్యాంక్ మూత తెరిచి లోపల దాక్కున్నాడు మూత మూసుకుపోయింది నేను నా బిడ్డని జాగ్రత్తగా చూసుకోలేదని వాసు నాకు దూరం అయిపోయాడు నేనే నా వినయ్ని చంపేశానని చెప్పి వెళ్ళిపోయాడు అక్కడ ఉండాల్సిన ఫోటోని ఎందుకని కింద పెట్టారు అది నేను పెట్టలేదండి వాసునే పెట్టాడు ఏంటి ఎప్పుడు వచ్చాడు ఓ మూడు రోజుల క్రితం ఇక్కడికి వచ్చాడు వినయ్ ఫోటో చూసి ఏడుస్తూ ఉన్నాడు ఈ పువ్వులు పువ్వులు కూడా తనే తీసుకొచ్చాడు వాసు ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నాడు గీతం యూనివర్సిటీలో ఫిజిక్స్ టీచర్ గా ఉండేవాడు ఆ తర్వాత రిజైన్ చేసేసాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలియదు వాసు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆ గాజువాకలో ఏదో నందిని అపార్ట్మెంట్స్ అని చెప్పాడు ఓ గ్లాస్ జ్యూస్ ఇస్తారా ప్లీజ్ ఆ మామయ్య ఆయన చూస్తే తెలియట్లా ఆయన పెద్ద పోలీస్ మామయ్య పోలీస్ అవును అయ్యయ్యో నా టైం చాలా బ్యాడ్గా ఉందిరా రేపు ఉదయం తిరుపతికి వెళ్ళి ముందు గుండు కొట్టించుకుంటేనే అంత వర్కౌట్ అవుతుంది మీరు ఇక్కడే ఉండనమ్మా మావయ్య మళ్ళీ ఇస్త్రీ పండి పెట్టుకుని మీకు ముద్దడతానరా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను రా ఆ పోలీసులు చూస్తే మావయ్య చాలా మంచి చెప్పండిరా చెప్పండి రా తప్పకుండా చెప్తాను మామయ్య Ma'am, I'll need four passport size photos okay. and copies of your okay, Aadhar card and your bank card. Okay. How much I have to pay? Advance is 15,400. Okay. Balance you can pay later. Sure. Madam. So far, what's in థ్యాంక్ యూ మ్యామ్ ఓకే సారీ సార్ వే క్లోజ్ ఫర్ టుడే నేను ఫిల్అప్ చేయడం పూర్తి కాలేదుగా లేదు సార్ విల్ కాల్ యూ ఏ ఎందుకని నాకేం అర్థం కావాలి లేదు లీవ్ నా ఏంటి అన్యాయం నాకు కారణం చెప్పండి నేను ఫిలప్ చేయకుండా వెళ్ళను ఏయ్ వర్ యూ వాట్ ఈస్ దిస్ హెయి Value. 30 crores. Done. అది వెళ్దామా నువ్వు వాసురావు ఇంటికి వెళ్ళు నా గాంధీనగర్ లో పని ఉంది అదేంటి ఇద్దరు వెళ్దాం అనుకున్నాగా చెప్పేది విను పద ఏంటి నాకు ఉద్యోగం కావాలి ఏంటి కొట్టేసి ఉద్యోగమా బయట దొంగతనం చేసిన చాలా ఇప్పుడు ఇంటోకి వచ్చేద్దాం అనుకున్నావా మనం ఒక నిమిషం బయట ఉండు అది నన్నెందుకు బయట తోసి తలిపేసాడు వీడు ఎప్పుడు ఏం చేస్తాడు ఏం అర్థం కావట్లేదు అయినా ఇవన్నీ నీకెందుకు చెప్తున్నాను దూరంగా ఉండు ఏం చేస్తున్నాడేడు అది అద్వైత భూషణ్ సార్ ఎవరింటికి వెళ్తున్నారు సార్ వాసురావు ఇంటికి మేడం ఒక నిమిషం ఈ ఇంట్లో వాసురావు అని తెలియదండి రెండు మూడు రోజులుగా ఇల్లు వేసే ఉంది ఆయన ఎక్కడ పనిచేస్తున్నారో తెలుసా ఏదో స్టాక్ బ్రోకర్ అని మా హస్బెండ్ చెప్పారు అంతకన్నా నాకేం తెలియదు థ్యాంక్ యూ అండి ఇట్స్ ఓకే